Hi friends, welcome to our channel. ఈరోజు మేము మీకు ఆకుకూర అంటే koyikura ఇంకా mentham కూరతో మటన్ ఎలా చేయాలో చూపిస్తున్నాము. దీనికి యాక్చువల్గా మేము వన్ కేజీ మటన్ యూస్ చేస్తున్నామండి. ఈ వన్ కేజీ మటన్కి మేము టూ చాప్డ్ ఆనియన్స్, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఆల్మోస్ట్ వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కావలసినంత గరం మసాలా, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ రిక్వైర్మెంట్కి I mean ఇక్కడ మనము అల్లం ఎల్లిగడ్డ ఆల్మోస్ట్ టూ స్పూన్స్ అండి. ఇక్కడ కారం పొడి, కరేపాకు, ఇంకా టూ లెమన్స్ అండ్ కొత్తిమీర అండి, కొరియాండర్, ఇవి తీసుకుంటున్నాము. ఆల్రెడీ ఇక్కడ మేము koyikura చాప్ చేసి పెట్టుకున్నామండి, koyikura అండ్ mentham kura. సో దీంతో మనము అండ్ మన రిక్వైర్మెంట్కి సరిపడా ఆయిల్, దీని దీంతో మనము koyikura మటన్ ఎలా చేయాలో చూద్దామండి. సో ఇక్కడ మనము స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ ఆల్మోస్ట్ మనకి ఆకుకూర మటన్కి ఎక్కువనే పడుతుంది, almost four five spoons oil. ఆయిల్లో టూ చాప్డ్ ఆనియన్స్. ఇక్కడ ఆనియన్స్ మనకి కొంచెం రెడ్డిష్ కలర్ కావాలి. ఇక్కడ ఆనియన్స్ బాయిల్ అవుతున్నాయి, కొంచెం లైట్ డీప్ ఫ్రై చేయాలి. ఇక్కడ ఆనియన్స్ ఫ్రై అయింది. తర్వాత మనం కావలసినంత పసుపు పసుపు వేసుకోవాలి. తర్వాత two spoons ginger garlic paste, అల్లం ఎల్లిగడ్డ. మేము ఇక్కడ ఎప్పుడు నాన్ వెజ్ ప్రిపేర్ చేసినా అల్లం ఎల్లిగడ్డ అనేది ఫ్రెష్గా యూస్ చేస్తామండి, ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాము. సో that మనకి టేస్ట్లో చాలా వేరియేషన్ ఉంటుంది. స్టోర్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్కి ఫ్రెష్గా యూస్ చేసే జింజర్ గార్లిక్ పేస్ట్కి ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, కర్రీ మనకి ఎంత టేస్ట్ ఉంటుందో. ఇక్కడ మేము వన్ కేజీ మటన్ యూస్ చేస్తున్నాము. ఈ వన్ కేజీ మటన్ని మేము ఇక్కడ ఇక్కడ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా, వన్ కేజీ మటన్ వేస్తున్నాము. వన్ కేజీ మటన్ ఇప్పుడు ఇది ఫ్రై కావాలి టెన్ మినిట్స్. ఆయిల్లో మంచిగా ఫ్రై అయితే ఆ మటన్ అనే ఆ స్వీట్నెస్ అనేది మంచిగా ఉంటుందండి.
ఇక్కడ మటన్ ఆల్మోస్ట్ మనకి టెన్ మినిట్స్ బాయిల్ అయిందండి. ఇక్కడ మటన్లో ఉన్న వాటర్ అంతా మనకి అబ్జర్వ్ కావాలి. తర్వాత మనము దీంట్లో దీనికి రిక్వైర్మెంట్కి సరిపడా, మన టేస్ట్కి సరిపడా చిల్లీ పౌడర్ వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్, కారం పొడి. ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఒక three tablespoons three to four tablespoons chilli powder use చేస్తున్నాము. చిల్లీ పౌడర్ తర్వాత salt, almost two and half tablespoon salt. ఇక్కడ వన్ కేజీ మటన్కి మనము two and half tablespoon salt, nearly four tablespoons red chilli powder use చేసినాము. తర్వాత ఇక్కడ ఇలా మిక్స్ చేసుకున్నాము. కూర వేసుకుంటున్నాము, koyikura అండ్ mentham kura. Koyikura mentham kura వేసుకొని మనము ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఆఫ్టర్ ఫైవ్ విజిల్స్ అండి, మన మటన్ ఆల్మోస్ట్ బాయిల్ అయిపోయింది. ఒక్కసారి దీన్ని మనం స్టిర్ చేసుకుందాం. నెక్స్ట్ మనం కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, ఇంకా ధనియాల పొడి. ఈ ధనియాల పొడి కూడా అండి మేము ఇంట్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాము. అది సపరేట్ వీడియో మీకు చూపిస్తాను నేను. తర్వాత మనం ఇక్కడ టూ లెమన్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము టూ లెమన్ జ్యూస్ పోస్తున్నామండి, టూ లెమన్స్. తర్వాత మళ్ళీ స్టిర్ చేసుకొని ఇది మనము ఓపెన్ ప్యాన్ మీద ఒక టెన్ మినిట్స్ నార్మల్గా ఫ్రై కావాలి. తర్వాత మనకు కంప్లీట్ koyikura mutton ready అయిపోతుంది.
ఇంకొకటి.
ఫైనల్గా మన కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకొని ఇంకా సర్వ్ చేసుకుందాం. ఫైనల్గా మన కర్రీ రెడీ అయిపోయిందండి, koyikura mentham kura మటన్. యాక్చువల్గా పిల్లలు ఏంటంటే ఆకుకూరలు ఎక్కువ ఇష్టపడరు కాబట్టి మనం ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఓకే అండి, thanks thanks for your support. Please subscribe our channel, like, do share and support. Thank.